అది ఇంపాసిబుల్ కాబట్టి చాలా తక్కువ మంది వెళ్ళారు, సెలెక్టెడ్ పీపుల్ మాత్రమే. మేము 92లో ఆ అయోధ్య కరసేవలో పాల్గొన్న వాళ్ళం. అందుకని ఈ తెలుగు ప్రాంతాల్లో ఉండేటువంటి కరసేవకులకి మళ్ళీ ఒక రైలు ఏర్పాటు చేస్తున్నారు. అప్పుడు మేము వెళ్తాం. అది సంగతమ్మా.
ఓకే గురువుగారు. రీసెంట్ గా హనుమాన్ అని ఒక సినిమా రిలీజ్ అయింది.
మేము చూసేసాం.
హనుమాన్ చూసారా? ఏంటి మీ అభిప్రాయం ఏమిటి?
చూసే అభిప్రాయం ఏంటి, ఎరగదీసేసాడు వాడు. మేము కూడా చాలా ఆనందపడ్డాం.
అంతే.
లాస్ట్లో ఏమంటారు మన ఈ హనుమాన్ చాలీసా చాలా అద్భుతంగా వచ్చింది. హనుమాన్ చాలీసా మేము కూడా ఈ హనుమాన్ చాలీసాని థియేటర్లో అందరితో పాటు పాడేశాం. కానీ ఇక్కడ మనం సంతోషించవలసిన విషయం ఏంటంటే, ఇతని పేరేమిటి, ఈయన ప్రశాంత్ వర్మ, చిన్నవాడు, వయసులో చిన్నవాడు, కానీ చాలా బాగా అంటే చాలా ఒక మాటలో చెప్పాలంటే మెచ్యూర్డ్గా హీరోని ఏమంటారు, దేవుడితో పోలుస్తుంటారు అంతే కదా.
ఓకే. ప్రశాంత్ వర్మ.
కానీ ఈ సినిమాలో దేవుణ్ణే హీరోగా చూపించాడు.
అవును.
ఇది చాలా విశేషమైన విషయం కదా. ఇది మనం బాగా గుర్తించవలసిన విషయం అమ్మా.
అవును.